Hi dear founders, good morning. Welcome to my YouTube channel. ఈ వీడియోలో డేటా మైగ్రేషన్ ప్రక్రియ గురించి కంపెనీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్ గురించి తెలుసుకుందాం. ఈ వార్త కోసం చాలామంది ఫౌండర్స్ ఎదురు చూస్తూ ఉన్నారు. ముందుగా డేటా మైగ్రేషన్ అంటే ఏమిటో తెలుసుకుందాం. మైగ్రేషన్ అనేది ఒక నిల్వ సిస్టమ్ లేదా కంప్యూటింగ్ ఎన్విరాన్మెంట్ నుండి మరొక దానికి డేటాను బదిలీ చేసే ప్రక్రియ. క్లౌడ్ కంప్యూటింగ్ ఎన్విరాన్మెంట్కు ఆన్ ప్రాంగణ IT ఇన్ఫ్రాస్ట్రక్చర్ను తరలించే మొత్తం ప్రక్రియలో డేటా మైగ్రేషన్ అనేది ఒక ముఖ్యమైన దశగా చెప్పుకోవచ్చు. ఇంకా ఎంటర్ప్రైజ్ డేటా మైగ్రేషన్ ప్రాజెక్ట్ను చేపట్టడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఎగ్జాంపుల్, మీరు సర్వర్లు లేదా నిల్వ పరికరాలను భర్తీ చేయవచ్చు, లేదా డేటా సెంటర్ను ఏకీకృతం చేయడం లేదా ఉపసంహరించుకోవడం చేయవచ్చు. అంటే మన కంపెనీ అనేది డేటా సెంటర్ను ఏకీకృతం చేస్తుందన్నమాట. అదేవిధంగా public cloud, private cloud, hybrid cloud, multi cloud ఈ విధంగా ఎన్విరాన్మెంట్ను తరలిస్తున్న మీ డేటాను దాని కొత్త స్టోరేజ్ స్థానానికి తరలించడానికి సురక్షితమైన ఖర్చుతో కూడుకున్న మరియు సమర్థవంతమైన పద్ధతిని కనుగోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మైగ్రేషన్పై మన కంపెనీ నుంచి వచ్చిన అప్డేట్ చూద్దాం. కంగారు పడకండి, నిశ్చింతంగా ఉండండి. ఇతర గ్రూపుల మాదిరిగా సంస్థ ఆలస్యం చేయదు. కొత్త సాంకేతికత ఆలస్యం తగ్గించడానికి మరియు తక్కువ సమయంలో ఎక్కువ పని చేయడానికి సంస్థ కృషి చేస్తుంది. కొత్త ఏఐ సాంకేతికతతో కొన్ని అంచనాలు మైగ్రేషన్ సమయాలు ఇక్కడైతే ఉన్నాయి. డేటా పరిమాణం 100 జీబీకి మైగ్రేషన్ సమయం 10 నుంచి 30 నిమిషాలు. డేటా పరిమాణం 1 TBకి మైగ్రేషన్ సమయం 1 నుండి 4 గంటలు. డేటా పరిమాణం 10 TBకి మైగ్రేషన్ సమయం 4 నుంచి 12 గంటలు. డేటా పరిమాణం 100 TBకి మైగ్రేషన్ సమయం 1 నుంచి 3 రోజులు. డేటా పరిమాణం 1 PBకి మైగ్రేషన్ సమయం 3 నుంచి 7 రోజులు పడుతుంది. ఈ అంచనాలు మైగ్రేషన్ ప్రక్రియను ఆప్టిమైజ్ చేయడానికి మెషిన్ లెర్నింగ్ మరియు న్యాచురల్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్ వంటి అధునాతన ఏఐ సాంకేతికల వినియోగాన్ని ఊహిస్తాయి. వలస యొక్క నిర్దిష్ట అవసరాలు మరియు సంక్లిష్టతను బట్టి వాస్తవ వలస సమయం అనేది మారవచ్చు.
కాబట్టి ఫౌండర్స్, గత 2 వీక్స్ నుంచి జరుగుతున్న ఈ మైగ్రేషన్ ప్రక్రియ అనేది త్వరలో అయిపోతుందని మన కంపెనీ నుంచి అయితే అప్డేట్ వచ్చింది. కాబట్టి ఇన్ని రోజులు ఎంత ఓపికతో ఉన్నామో ఈ కొన్ని రోజులు కూడా అలాగే ఉందాం. కంపెనీ చెప్పిన ప్రకారం ప్రతిరోజు అటు CEO గారు, అటు లీడర్సు ఏదో ఒక రూపంలో మనకు సమాచారం అయితే ఇస్తూ ఉన్నారు. ఈ లేట్ అనేది మన మంచికే జరుగుతుంది. ఎందుకంటే అన్ని రకాల డేటా అనేది మన సొంత మెమరీలోకి వచ్చేసాయి. Okay friends, thank you.